ఆస్కార్ అవార్డుల కార్యక్రమం సోమవారం అంటే మార్చ్ మూడవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి హోస్టుగా ప్రముఖ American television host, actor, comedian, writer, producer Conan O'Brien hosting చేస్తున్నారు. ఆస్కార్ అవార్డుల కార్యక్రమం లైవ్ని ఇండియాలో సినీ అభిమానులు ఏబీసీ, హులు ప్లాట్ఫామ్స్లో ప్రసారమయ్యే ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. అలాగే ఇండియాలో స్టార్ మూవీస్, జియో హాట్స్టార్లో ఉదయం ఐదున్నర గంటల నుంచి లైవ్లో చూడవచ్చు. మ్యూజిక్ లెజెండ్ క్విన్సీ జోన్స్కి ఈ అవార్డుల కార్యక్రమంలో క్వీన్ లతీఫాస్ ఘనంగా నివాళులు అర్పించబోతున్నారని ఈవెంట్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రాజ్ కపూర్ ధృవీకరించారు. ఈ వేడుకలు అమెరికాలోని లాస్ ఏంజల్స్ డాల్బీ థియేటర్లో జరగబోతున్నాయి. ఇక ఈ ఏడాది ఆస్కార్ నామినేషన్స్లో భారతీయ చిత్రాలకి తీవ్ర నిరాశ ఎదురైంది. గత ఏడాది ఆస్కార్ అవార్డ్స్లో దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ మూవీలో నాటు నాటు పాటకి the best original song విభాగంలో అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. కానీ ఈసారి Kanguva, the Goat Life, All We Imagine as Light, Swatantra Veer Savarkar చిత్రాలు నామినేషన్స్లో చోటు దక్కించుకోలేకపోయాయి. అయితే బాలీవుడ్ హీరోయిన్ Priyanka Chopra నిర్మాతగా వ్యవహరించిన Anuja short film ఈ ఏడాది నామినేషన్స్లో చోటు దక్కించుకుంది. ఈ movie best live action short film కేటగిరీలో నామినేషన్స్లో ఉంది.